Welcome to P V R News. Macherla పట్టణంలోని మానుకొండ కళ్యాణ మండపంలో ఎస్బీఐ సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రుణ వితరణ కార్యక్రమంలో నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ లావు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పదహారు రకాల రుణ పథకాల గురించి లబ్ధిదారులకు వివరించారు. వ్యవసాయం, స్వయం ఉపాధి, సూక్ష్మ చిన్న పరిశ్రమలు, విద్య, గృహ రుణాలు సంబంధించి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని వివరించారు. నూట ఒక కోట్ల విలువైన రుణాలను లబ్ధిదారులకు అందుతాయని తెలిపారు. ఈ రుణాలు ప్రాంతీయ అభివృద్ధికి, యువత స్వయం ఉపాధి అవకాశాల కల్పనకు దోహదపడతాయని పేర్కొన్నారు.
ఉన్నటువంటి వివిధ అదర్ ఎంగేజ్మెంట్స్ దృష్టిలో పెట్టుకొని మనం ముఖ్య.
బాధ్యతనిచ్చుకొని ప్రేరణని కలిగించి మరి ఇక్కడ బ్యాంకర్స్ తోటి సమావేశం ఏర్పాటు చేసిన మన విశిష్ట అతిథి మన ప్రియతమ పార్లమెంట్ సభ్యులు సభ్యులకు, నాయకులకు, ఇక్కడికి విచ్చేసిన మహిళా తల్లులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు. ఈరోజు కృష్ణదేవరాయలు గారు పార్లమెంటు నియోజకవర్గం మొత్తంలో కూడా ఉద్యోగాన్ని పారదోలాలి, ముందుకు తీసుకుపోవాలనే ఒక ఆలోచనతోటి మరి బ్యాంకర్స్ అందరినీ కూడా మాట్లాడి, మీరు బ్యాంకు దగ్గరికి వెళ్ళటం కాదు, బ్యాంకులే ప్రజల దగ్గరకు వచ్చి మేము లోన్లు ఇస్తాము అని చెప్పేసి వచ్చే విధంగా ఈరోజు తీసుకొని వచ్చారు. ఇందాక చెప్పారు, మేము లోన్ ఇస్తామంటే మేము లోన్ ఇస్తామని చెప్పి బ్యాంకర్స్ పోటీ పడే పరిస్థితిని మరి క్రియేట్ చేసిన లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి మాచర్ల నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, వారి ఆలోచన నిరంతరం సంక్షేమం, అభివృద్ధి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాలని ఏ విధంగా ప్రజల ముందుకు తీసుకువెళ్ళాలి, ఏ విధంగా ఈ ప్రజలకి న్యాయం చేయాలి, వీళ్ళని ఏ విధంగా నిరుద్యోగాన్ని పారదోలాలి, ఉపాధిని ఏ విధంగా కల్పించాలి, ఇవన్నీ ఆలోచనతోటి మరి మన యువ ఎంపీ గారు నిరంతరం పనిచేస్తుంటారు. ఈరోజు హైవేస్ కానీ, వరికపూడిసెల ప్రాజెక్టు కానీ, అలాగే కేంద్రీయ విద్యాలయం కానీ, టూరిజం డెవలప్మెంట్ కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే మాచర్ల అభివృద్ధి ప్రతి అడుగు వారితోటే మొదలవుతుందని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నా. నిరుద్యోగ యువకులకి ఇక్కడ మహిళలు వచ్చారు, వీళ్ళే కాదు నిరుద్యోగ యువకులందరూ కూడా అంది వచ్చిన అవకాశాన్ని పొణిగిపుచ్చుకొని మీ జీవితాలని మీ కాళ్ళ మీద మీరు నిలబడటానికి కృష్ణదేవరాయలు గారి సహకారంతో ఈరోజు బ్యాంకర్స్ ముందుకొచ్చారు. కాబట్టి మరి ఇవి కట్టకుండా అని కాదు, మీరు తీసుకునే లోను మీకు కొద్ది రోజులకే ఖర్చులకు రావచ్చు, కానీ దీని ద్వారా మీరు ఒక జీవనోపాధిని కల్పించుకుంటే మీ జీవితాల్లో వెలుగులు వస్తాయి. కాబట్టి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, లోన్ అంటే తీసుకుందాము ఎగ్గొడదాము మనం అనేది కాకుండా దీన్ని సద్వినియోగం చేసుకొని ఒక యూనిట్ పెట్టుకొని మనం ఎలా అభివృద్ధి చెందాలి, మన కుటుంబం ఎలా ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతో మీ అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని చెప్పేసి మీరు జీవితాల్లో ముందుకు పోవాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ మరి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు నిర నిత్య కృషి వలుడు, ఆయన నిరంతర విద్యార్థి, ఆయన నిరంతరం ఈ రాష్ట్రం కోసం తపన పడతా ఉన్నాడు. మరి సూపర్ సిక్స్ పథకాలు కానీ, అలాగే సం అభివృద్ధిగా దిశగా ఆంధ్రప్రదేశ్ని అక్షర క్రమంలోనే కాదు అభివృద్ధి క్రమంలో కూడా ముందుంచాలనే ఆయన తాపత్రయానికి మీ అందరూ కూడా మొన్న ఏ విధంగా ఎన్నికల్లో విన్నండి మరి వారికి అద్భుతమైన విజయాన్ని మా అందరికీ అందజేశారో అదే స్ఫూర్తిని భవిష్యత్తులో మీరు కొనసాగించాలని, అరాచక శక్తులకి దూరంగా ఉండాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
దీంట్లో ఎందుకు ఇచ్చాము అంటే మాకు తెలుసు దాంట్లో, కానీ మేము జిల్లాలో చూసినప్పుడు ఎక్కువ శాతం ఏదైతే బ్యాంకుల దగ్గర నుంచి రుణాలు తీసుకుంటామన్నారో ఎక్కువ శాతం రెండు మూడు స్కీమ్స్ తప్పించి మిగతా వాటికి తీసుకోవట్లేదు. ఇది మార్చాలి అనే ఉద్దేశంతోనే మొదటగా మనం చేసింది ఏమిటి అంటే బ్యాంకర్స్ పిలిచాం. మామూలుగా అయితే బ్యాంకర్స్ దగ్గరికి మీరు వెళ్ళాలంటే కొద్దిగా బిడియం ఉంటుంది, కొద్దిగా వాళ్ళు ఏమడుగుతారో, మనం మనకి ఇస్తారా డబ్బులు. అదే మనము ఊర్లోనో ఎవరినో ఒకరిని అడిగితే డబ్బులు వెంటనే పొద్దున అడిగితే సాయంత్రం నెక్స్ట్ రోజు ఏదో ఒక తనఖా పెట్టుకుని ఇస్తాడు. బ్యాంక్కి వెళ్ళి వాళ్ళు అడిగే పేపర్లు ఇచ్చి అవన్నీ ఇచ్చి మనకి ఇంత తిరగాల అనేది అందరి మనసులో ఉంటుంది. ఆ పరిస్థితిని మార్చాలనే ఉద్దేశంతో మొదటగా వారికి ఇచ్చాం ఈ స్కీమ్స్ అన్ని. అయ్యా ఈ పదహారు స్కీమ్స్ ఉన్నాయి, దీంట్లో మీరు ఎన్నిటికీ ఎంతమందికి ఇస్తా ఉన్నారు మాకు చెప్పండి డీటెయిల్స్ అని చెప్పి వాళ్ళు అడుగుతా ఉన్నారు. వారు ఇవన్నీ కూడా చూసి, సార్ ఇది మ్యాక్సిమం మీరు చెప్పింది కరెక్టే, మేము రెండు మూడు స్కీమ్స్ తప్పించి ఎక్కువ మందికి తీసుకోవట్లేదు, మిగతా వాటిలో కూడా మేము ఇస్తాము చేస్తామని చెప్పి ముందుకొని వచ్చారు. మీ వైపు నుంచి కూడా అడుగు ముందుకు వేసి రావాలి, ఆ ఇంట్రెస్ట్ ముందుకు రావాలి. దేనికి రావాలి? ఈ వేటికి ఏ స్కీ ఏ కేవలం గేదెలు కొనుక్కోవటమేనా, లేకపోతే దాని ఒక్కదానిపైనే మనము దృష్టి పెడదామా, లేదా మిగతా వేరే ఏమన్నా మనం చేయొచ్చా అనే దానికి మీకు అవగాహన రా అవగాహన రావాలనే ఉద్దేశంతోనే పుస్తకం మీకు ఇవ్వటం జరిగింది. మీరు చదవండి దయచేసి. మీరు చదవలేకపోతే కనీసం మీ ఇంట్లో పిల్లలు ఉంటారు, వాళ్ళతో ఉన్నా చదివించండి, మీకు అర్థమవుతుంది. ఇస్తా ఉన్నారు. ఈరోజు చూస్తే ఈ మీటింగ్ ద్వారానే నూట వన్ నాట్ వన్ క్రోర్స్ నూట ఒక్క కోటి రూపాయలు డిస్పోజ్ చేయబోతున్నాం మనం. ఈరోజు మాచర్లో నూట నూట ఒక్క కోట్ల రూపాయలు ఇవ్వబోతా ఉన్నాం. మామూలుగా అయితే ఇది డ్వాక్రా రుణాల కింద వాటి కింద ఇస్తారు. ఇవన్నీ నాకు చెప్పొద్దు, డ్వాక్రా రుణాలు అవన్నీ ఎలాగైనా మీరు చేస్తారు, అది మీరు చేసుకోండి. అది కాకుండా నాకు ఏం చేస్తారో మీరు మీరు చెప్పండి. డ్వాక్రా రుణాలు కానీ రైతులకు ఇచ్చే రుణాలు కానీ కాకుండా మీరేం చేస్తారో అడిగాం మేము. అడిగితే వారు చేస్తుంది ఇది. ఈ నూట ఒక్క కోట్ల రూపాయలు ఈరోజు డిస్పర్స్ చేస్తూ ఉన్నారు. వారే అప్లికేషన్ పెట్టిన వారు ప్రతి ఒక్కరి వెనక వారు వెంటపడ్డారు. మీరు అప్లికేషన్ పెట్టారు, మీకు అర్హత మీకు అర్హత రావాలంటే ఈ పేపర్స్ తీసుకొచ్చేవాడిని మేమే చేసి పెడతామని చెప్పి వెంటపడ్డారు. మీరు వెంటపడటం కాదు వాళ్ళ వెనక, మనం వాళ్ళనే మేము వెంటపడేట్టు చేసాం. అప్లికేషన్స్ పెడతారు, పెడితే మీరే వాళ్ళతో తెప్పించుకొని చేయండి అని చెప్పి. పరిస్థితి ఇంకా మారాల్సిన అవసరం ఉంది. చాలామంది బ్యాంకర్స్ ఇంకా కొద్దిగా తిప్పుతూ ఉన్నారు, అది కూడా మారుతుంది. ఈ ఆరు నెలలు సంవత్సరం లోపల వాళ్ళలో కూడా మార్పు వస్తుంది, ఎందుకంటే మేము వెంటబడతా ఉన్నాం కాబట్టి.
దానికి ఉదాహరణ ఏమిటంటే, ఈరోజు ఏదో గుంటూరులో మామూలుగా అయితే ప్రోగ్రామ్ చేస్తారు, ఇంత పెద్ద అమౌంట్ డిస్పోజ్ చేస్తారు. కాకుండా మాచర్లలో వాళ్ళే వచ్చి ఇస్తా ఉన్నారు అంటే, ఈ ఇప్పుడు మీరు పెట్టని స్కీమ్స్ కూడా వారు అప్లై చేయించిన, మేము అప్లై చేయించిన తర్వాత వాళ్ళు వెంటబడి మీతో చేయించి చేస్తూ ఉన్నారంటే మార్పు అనేది ఇక్కడ కనిపిస్తూ ఉంది. వారి వైపు మార్పు ఉంది, మీ వైపు కూడా కొద్దిగా ఆ మార్పు అనేది రావాలి. ఎందుకు రావాలి అంటే మీకు అలవాటు ఏమిటి అంటే, ఇందాక చెప్పాను కదా, ఇల్లు ఇంకోటో పొలం ఏదో పెట్టి తీసుకుందామని అనుకుంటారు. కానీ ఎంతకి ఇస్తారు వాళ్ళు వడ్డీకి? రెండు రూపాయలు వడ్డీకి ఇస్తారు. ఇక్కడ ఇచ్చేది ఆరు పర్సెంట్ వడ్డీకి ఇస్తారు. కొన్నిటికైతే మళ్ళీ సబ్సిడీ కూడా ఉంది, ముప్పై ముప్పై ఐదు పర్సెంట్ సబ్సిడీ. లక్ష రూపాయలు ఇస్తే ముప్పై ఐదు వేలు సబ్సిడీ ఇచ్చి మీరు తీ-, తీసుకునేది అరవై అరవై మీకు అరవై అరవై ఐదు వేలే మీరు కట్టాల్సి ఉంటుంది. అది కూడా ఆరు పర్సెంట్ ఇంట్రెస్ట్తో కట్టాలి చాలా వాటికి. అటువంటి ఉన్నప్పుడు మీరు రెండు రూపాయలకి వడ్డీకి అప్పు తీసుకొని ఏం ఎలా మీరు ఏం మిగులుతాయి మీ చే-, మీ చే-, చేతుల్లో? ఎంత ఏం చేస్తే మిగులుతాయి? మిగులుతాయా? మరి వారి వడ్డీ కట్టడం సరిపోద్ది. కొద్ది కష్టమే, ఏది బ్యాంకర్ దగ్గర కన్విన్స్ చేసి లోన్ తీసుకునే కొద్ది కష్టమైనా కష్టమైన పని చేయడం మంచిది. ఈజీ పని ఏమిటంటే ఎవరో దగ్గరికి వెళ్ళి అరవై రెండు రూపాయలకి రెండున్నర రూపాయలకి ఆ వడ్డీ తీసుకోవడం అనేది, అప్పు తీసుకోవడం అనేది అది ఈజీ పని. కానీ ఆ ఒక్కరోజు ఈజీగా ఉంటుంది, కానీ ప్రతిరోజు వాడికి వడ్డీ కట్టడం అనేది కష్టం రోజు కనిపిస్తుంది. మీరు చూస్తూ ఉన్నారు ఎన్ని గవర్నమెంట్ స్కీమ్స్, ఎన్ని వెల్ఫేర్ స్కీమ్స్ ఎన్ని ఇచ్చినా కానీ ఈ వడ్డీ కట్టేదా కట్టేది ఉంటే కనుక ఏది కూడా మనకి చేతికి రావు. అది మార్చాలి అంటే మీరు కూడా వారి వైపు నుంచి మార్పు కనిపిస్తుంది. మిమ్మల్ని కోరేది కోరేది ఒకటే, కేవలం ఈ ఒకటో రెండో స్కీమ్స్ అని కాకుండా మిగతాయి కూడా చదవండి, అన్ని పుస్తకంలో చదవండి. చదివి వాటిట్లో మనకి ఏమి అప్లికబుల్, మనకి ఏదైతే ఉపయోగంగా ఉంటుంది, మనం ఏది చేస్తే బాగా అవుతుంది అని ఆలోచించి మీరు ముందుకు రండి. సత్తెనపల్లిలో చేస్తూ ఉన్నారు మష్రూమ్ కల్టివేషన్, అబ్బూరు అబ్బూరు గ్రామంలో చేస్తా ఉన్నారు. మహిళలే ముందుకు వచ్చారు, వచ్చి మష్రూమ్ మష్రూమ్స్ చేయటం అనేది వాళ్ళు చేస్తా ఉన్నారు. మొత్తం ఆ విలేజ్లో అందరికీ ఇచ్చారు, శాచురేషన్ పద్ధతిలో అందరికీ లోన్లు ఇచ్చారు, వాళ్ళు చేయడానికి ముందుకు వచ్చారు. అలాగే ఇప్పుడు చెప్పాము మేము వారికి ఏమంటే, ప్రతి మండలానికి ఇరవై ఎనిమిది మండలాలు ఉన్నాయి, ప్రతి మండలానికి ఒక క్లస్టర్ మీరు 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 డెవలప్ చేయండి, ఒక గ్రామంలో ఒక క్లస్టర్గా డెవలప్ చేయండి. మరి ఏ గ్రామం వస్తుందో మీ మండలం నుంచి నాకు తెలియదు, మీరు ముందుకు వస్తేనే ఉంటుంది. మీ మండలం కూడా ఒక గ్రామం ఎంచుకుంటారు, ఆ మండలం ఆ గ్రామాన్ని క్లస్టర్గా డెవలప్ చేస్తారు. అది ఈ నెలన్నరలో చేయాలి వాళ్ళకి, ఆ టార్గెట్ ఉంది వాళ్ళకి. ఎందుకంటే ఫిబ్రవరి నెలలో కేంద్ర ఆర్థిక మంత్రి మనకి మన దగ్గరికి వస్తూ ఉన్నారు. ఆ వచ్చి వీళ్ళు చే వీళ్ళు ఇప్పుడు మీకు క్లస్టర్స్ అన్ని డెవలప్ చేస్తే ఆ వచ్చి ఆమె మీ అందరికి ఇవ్వాలి.
సో వీళ్ళ వైపు నుంచి ఒక అడుగేసి ముందుకు వస్తూ ఉన్నారు. మేము వాళ్ళని కూడా డ్రైవ్ చేస్తూ ఉన్నాం. మీ వైపు నుంచే కొద్దిగా కొత్తగా ఆలోచించడం కొత్తగా ఆలోచించడం మీరు కష్టపడతారు. మీ అందరూ కూడా అవకాశం ఇస్తే చాలా ఎక్కువ సమయం కేటాయిస్తారు, చాలా ఎక్కువే కష్టపడతారు, అంతా చేస్తారు. కానీ కష్టం చేసిందంతా కూడా వడ్డీ కట్టకుండా పోతే మిగిలేదేముండదు కదా. కాబట్టి మీరు కూడా ఆలోచించి ముందుకు రండి. తప్పకుండా మీరు అప్లికేషన్ పెట్టండి. అప్లికేషన్ పెట్టిన తర్వాత మీకు అర్హత ఉంటే ఇప్పించే బాధ్యత మాది. మాకు ఇవ్వలేదు, మా అర్హత ఉన్నా అంటే మీరు తీసుకొచ్చి నా దగ్గర మా దగ్గర తీసుకొచ్చి చెప్పండి, మేము వెంటబడి చేయిస్తాను నేను. దాంట్లో రెండోది లేదు. కానీ మీరు అప్లికేషన్ కూడా పెట్టకపోతే వారు కూడా ఎతకలేరు కదా, ఇంటికి వచ్చి మరీ ఇవ్వలేరు కదా, లోన్ ఇస్తారా? నేను ముఖ్యంగా ముందు ఈ స్టేజ్ మీద కూర్చున్న నాయకులు వీళ్ళు వీళ్ళకి వీళ్ళకి చెప్పాలి అసలు ముందు. వీళ్ళు ఎంతసేపటికి ఎమ్మెల్యే గారు చుట్టూ తిరుగుతూ నాకేం చేయలేదు ఏం చేయలేదు అని ఏం మీరు మీరు ఎంతమంది ఈ లోన్స్ తీసుకున్నారు చెప్పండి? ఎంతమంది సూర్య గారు పెట్టించారు ఇంటి పైన? చేయొద్దండి, పెట్టించండి. ముగ్గురు పెట్టించారు. మీ మీరు బాగానే ఉంటారు యాక్టివ్గా, నాకు తెలుసు. ఆ ముగ్గురు పెట్టారు. అది దాదాపు డెబ్బై రెండు వేల డెబ్బై ఎనిమిది వేల రూపాయలు సబ్సిడీ ఇస్తుంది గవర్నమెంట్. సబ్సిడీ ప- పడుతుంది. మీరు కొద్దిగా ఉత్పత్తి ఎక్కువ చేస్తే కరెంటు, దానికి కూడా గవర్నమెంట్ డబ్బులు ఇస్తుంది మీకు. అది ఇచ్చిన తర్వాత కూడా ఏమైంది నాయకు? ఏమైంది మీ ఇంటి మీద పెట్టించుకోవడానికి? మీరు పెట్టిస్తే కదా మీ ఊర్లో చూసి వాళ్ళు కూడా పెట్టించుకునేది. ఏమన్నా అంటే ఎమ్మెల్యే గారు చుట్టూతో మాకు అది అవ్వలేదు ఇది అవ్వలేదు అని అడుగుతారు. మీరు మీ చేతిలో ఉంది, మీరు ఎందుకు చేసుకోవట్లేదు? మీరు మీ గ్రామంలో చెప్తా ఉన్నాను, మీ గ్రామంలో టార్గెట్గా పెట్టి కనీసంలో కనీసం మీ ఇంటి మీద ఉండాలి. మీ మీ గ్రామంలో కనీసం ఒక వంద మంది కన్నా మీరు పిఎం సూర్య గారు ఇప్పించే కార్యక్రమం ఇచ్చేయండి. బ్యాంకర్ల వైపు నుంచి ఏం సమస్య లేదు, ఉంటే నా దగ్గర తీసుకురండి. మీరు అప్లికేషన్ నేను అదే అంటున్నా కదా, ఏమన్నా సమస్య ఉంటే ఎవరికైనా తీసుకుని రండి, నేను చేయిస్తాను. మీరు పెట్టించిన అప్లికేషన్ మేము నేను చేయించే బాధ్యత మాది. ఆయన పెట్టించుకోండి కదా శుభ్రంగానే. మందికి వారికి కావాల్సిన దానికంటే కూడా ఎక్కువ కరెంట్ ఉత్పత్తి చేస్తా ఉన్నారు, అది కూడా క్రెడిట్ అవుతా ఉంది. అది డబ్బులు వెనక్కి వస్తూ ఉన్నాయి ప్రభుత్వం వైపు నుంచి. ఇది ఒకటి. అలాంటివి చాలా ఉన్నాయి. పిఎంఈజీపీ ఉంది, దాంట్లో దాంతో మీరు చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకోవచ్చు, దానికి కూడా లోన్ ఇస్తూ ఉన్నారు. అగ్రికల్చర్కి సంబంధించిన పనిముట్లు కొనుక్కోవడానికి, ట్రాక్టర్లు కొనుక్కోవడానికి వాటికి కూడా లోన్స్ ఇస్తాం. సబ్సిడీ సబ్సిడీలో లోన్లు ఇస్తా ఉన్నారు. సబ్సిడీ ఇంట్రెస్ట్ మీద, సబ్సిడీ మీద ఇచ్చేది గవర్నమెంట్ ఇస్తా ఉంది. బ్యాంకర్ ఇచ్చేది ఏమిటంటే ఇంట్రెస్ట్ మీద సబ్సిడీ ఇచ్చేస్తాడు. అదైనా ఇదైనా లాంగ్ రన్లో ఒకటే అవుద్ది. ఒక మూడు సంవత్సరాలు చూసుకుంటే బ్యాంక్ గవర్నమెంట్ మొదటిసారిగా సబ్సిడీ ఇచ్చేదన్నా బ్యాంకర్ ఇంట్రెస్ట్ మీద ఆరు పర్సెంట్కి ఇచ్చే లోను కూడా ఒకటే అవుద్ది చూస్తే. కానీ మనకేమిటంటే ఆ ఇంట్రెస్ట్ ఎప్పుడు వస్తుందో అని ఉంటుంది. నాయకులు ఏం చేస్తున్నారు మీరని అడుగుతారా? ఏ బ్యాంక్ బాగు బ్యాంక్ బ్యాంక్ బాగుంటేనే మనం బాగుంటాం, మనం బాగుంటేనే బ్యాంక్ బాగుంటుంది. వాళ్ళు అప్పిస్తున్నారంటే ఏదో మనం వాడుకోవడానికి ఇస్తున్నట్టు కాదు, మీరు వాడుకొని దాన్ని ఏమైనా వ్యాపారం చేసి దాంతో డబ్బులు చేసుకునే దానికి ఇస్తున్నారు. అంతేగాని దాన్ని తీసుకొని వాళ్ళకి కూడా కాన్ఫిడెన్స్ ఉండాలి కదా. మనకి మనం ఈవిడికి ఇస్తా ఉన్నాము ఈ ఈ అప్ ఈ డబ్బుని డబ్బుతో ఏదో చిన్న ఏమన్నా కూరగా ఇది మన పేరేంటి కారాలు తయారు చేయటమో లేకపోతే పచ్చళ్ళు తయారు చేయటమో ఏదో ఒకటి పెడుతుంది అనేది ఏదో ఉంటుంది కదా. ఏదో పెడుతుంది, పెట్టింది అమ్మగలదు అనే నమ్మకం రావాలి కదా. రాకుండా ఇవ్వలేరు కదా వాళ్ళు కూడా. ఊరినే ఇచ్చి డబ్బులు ఇచ్చి కూర్చోలేరు కదా. ఇస్తారా మీరు? ఇస్తారా ఎవరికైనా? మీ ఊర్లో రోజు రోజు తాగి తిరుగుతూ ఉంటాడు, వచ్చి మిమ్మల్ని డబ్బులు అడిగితే మీరు ఇస్తారా? ఇవ్వరు కదా. ఇస్తారా? మన మీద కాన్ఫిడెన్స్ ఉండాలి కదా. ఉండకపోతే ఆయన కూడా ఆయన వాళ్ళు కూడా ఇవ్వలేరు కదా, వాళ్ళకు కూడా ఆయనకి డబ్బులు రావాలి కదా. ఇవ్వలే అసలు ఇవ్వలేదు అని చెప్పి చెప్తానికి లేచాడు ఆయన. మరి ఈరోజు నూట ఒక్క కోట్లు ఎందుకు ఇస్తున్నారు? ఏమయ్యా మరి ఆయన చూస్తారు, చూడకుండా ఎందుకుంటారు? నువ్వు నువ్వు నా నాతో మాట్లాడాలంటే నేను ఎంపీ కాబట్టి నువ్వు నాతో మాట్లాడుతున్నావు, నేను ఎంపీ కాబట్టి నువ్వు నాతో మాట్లాడతావా? మాట్లాడవు కదా. ఆయనతో నా పని ఏమవుద్ది, నా అని వెళ్ళవు కదా నా దగ్గరికి, పని ఎవరి దగ్గరికి వెళ్తావు అంతే కదా. మరి వాళ్ళు కూడా అంతే, బ్యాంకర్ కూడా మన దగ్గరికి వచ్చారు అంటే మనం చూస్తారు కదా, ఈ డబ్బులు పే చేయగలడా లేదా, పోయినసారి ఏమైనా డబ్బులు తీసుకుని బ్యాంక్ దగ్గర తీసుకుని డబ్బులు ఏమైనా ఎగ్గొట్టాడా లేకపోతే నిజంగా పే చేశాడా అని చూసుకుంటారు కదా. చూసుకోకుండా ఎవరు కదా ఎవరు. నువ్వు చెప్పిన దానికి చెప్తున్నాను, నూట వన్ నాట్ వన్ క్రోర్స్ ఈరోజు మనం డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. ఈరోజు కార్యక్రమాలు చూస్తే కూడా మీకు అర్థమవుద్ది. మొదటి కార్యక్రమం వెళ్ళాము, ఏది ట్రైబల్ పిల్లలకి ఎస్టీ హాస్టల్ ఒకటి శంకుస్థాపన చేసి వచ్చాము. రెండో కార్యక్రమం గవర్నమెంట్ హై స్కూల్ మాచర్ల టౌన్లో శంకుస్థాపన చేసి వచ్చాము. మూడోది మాచర్ల టౌన్లో రోడ్లకు శంకుస్థాపన చేసి వచ్చాము. ఇక్కడ నాలుగోది ఇక్కడికి వచ్చాం ప్రోగ్రామ్. ఎందుకు ఇవన్నీ చేస్తా ఉన్నాం? ఇక్కడ అభివృద్ధి చేస్తేనే ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు, ప్రతి వారానికి ప్రతి పదిహేను రోజులకి ఒకటి న్యూస్ రాష్ట్రంలో ఎక్కడ వచ్చినా రాకపోయినా మాచర్ల నుంచి వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే వీరి వీరికి మనకు ఒక జీవితం పైన ఇదిగో మనం ఇది చేయొచ్చు, మనకి అవకాశం ఉందనే ఆశ ఉంటే అటువంటి వాటికి వెళ్ళరు.
అలా కాకుండా ఏదో పర్లేదులే అని అనుకుంటే కనుక అటువంటి పనులు చేస్తారు. ఆ ఆశ కల్పించాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. లేదు మనం కూడా మన కాళ్ళ మీద నుంచోవచ్చు, మన కుటుంబాన్ని నుంచో పెట్టచ్చు, మన పిల్లల్ని బాగా చదివించుకోవచ్చు అనే ఉద్దే ఉద్దేశం అందరికీ రావాలనే ఉద్దేశం రావాలని ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. కాబట్టి మీ వైపు నుంచి కూడా కొద్దిగా రండి, వా వారి వారి వైపు నుంచి కూడా మారాలి, కొద్దిగా ఇంకా మారాలి. ఇప్పుడు చాలా మటుకు మార్చాం బ్యాంకర్స్ వైపు నుంచి. నేనేమి వాళ్ళు శుద్ధపూసలు అని చెప్పట్లేదు, వాళ్ళ వైపు నుంచి కూడా కొద్దిగా ఉంది. వాళ్ళు ఇంకా మార్చాల్సిన అవసరం ఉంది, వాళ్ళని ఇంకా చేస్తాము, వాళ్ళని ఇంకా తోపుతాము, ఇంకా పుష్ చేస్తాము. కానీ మీ వైపు నుంచి కూడా అందిపుచ్చుకోవాలి అవకాశాలు ఇచ్చినప్పుడు. చేస్తారా? ముందు అసలు ఎంతమంది ఇంటి పైన సూర్య గారు పెట్టించుకుంటారు? ఎంతమంది సొంత ఇల్లు ఉన్నాయి? ఆమె అంత సొంత ఇల్లు ఉన్న అందరూ పెట్టుకో పెట్టడానికి ఏంటి ప్రాబ్లమ్? మీ మీ గవర్నమెంట్కి ఏది ఎలక్ట్రిసిటీ బిల్లు కట్టాలని మీకు ఆశ ఉందా? మరి ఆశ ఆశ లేకపోతే సూర్య గారు పెట్టించుకోవడానికి ఏంటి? దయచేసి ఆర్ఎం గారు కొద్దిగా దయచేసి మీ వాళ్ళని కొద్దిగా డ్రైవ్ చేయండి. మనం ఏదైతే ఫిబ్రవరికి టార్గెట్స్ అనుకున్నామో అది పూర్తి అవ్వాలి అంటే తప్పకుండా మీ ఇక్కడ ఎక్కువ అవకాశం ఉంది. అలాగే వీళ్ళూరు ఉంది, మొన్న చింత చింతపల్లి, గంగారావు పదకొండు పదకొండు పదకొండుల అవన్నీ ఉన్నాయి ఊర్లన్నీ. వాళ్ళు వచ్చారు సూర్య గారు అన్ని చేయటానికి, కానీ వాళ్ళు చేయిస్తారు. కొద్దిగా మీ మీ వైపు నుంచి ఒక మేనేజర్ పంపించి అక్కడ కూర్చుంటే పని అవుతుంది. చేస్తారా? మీరు కూడా కొద్దిగా అమ్మా కొద్దిగా ఉత్సాహంగా ముందుకు రండి. మాది బాధ్యత, నాది, ఎమ్మెల్యే గారిది. మీకు అప్లికేషన్ పెట్టండి, అర్హత ఉంటే ఇప్పించే బాధ్యత మాది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ఈరోజు లోన్ తీసుకుంటా ఉన్నారో ఇది మనం ఏ విధంగా మనం అనుకోవాలి అంటే ఇది మనం దీంతో మనం కుటుంబానికి ఉపయోగపడే విధంగా కార్యక్రమాలు చేయాలి, దీన్ని మళ్ళీ రీపే చేయాలి అని ఆలోచన. రీపే చేయకపోతే మాత్రం మీకు ఇబ్బంది అవుద్ది, మీ పిల్లలకి మరీ ముఖ్యంగా ఇబ్బంది అవుద్ది. ఎందుకంటే వారు ఎప్పుడైనా చదువుకోండి, దీన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతూ మరొకసారి నాకు అవకాశం ప్రసాదించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. కేవలం ఏదో లోన్స్ ఇచ్చి వదిలేయటం కాదు అక్కడ చేయబోతుంది. వాళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే ట్రైనింగ్ ఇవ్వబోతా ఉన్నారు. దాని తర్వాత వారికి మ్యానుఫ్యాక్చరింగ్ అప్పుడు పనిముట్లు దానికి సంబంధించి లోన్ ఇవ్వబోతా ఉన్నారు. ఇచ్చిన తర్వాత మూడోది తయారు చేయటం ఈజీ, కానీ అమ్మటం కష్టం, మార్కెటింగ్ చేయడం కష్టం. ఆ మార్కెటింగ్ కూడా వాళ్ళు హెల్ప్ చేయబోతా ఉన్నారు. అది ఆ గ్రామంలో చేయబోతా ఉన్నారు. చింతపల్లి జూట్ బ్యాగ్స్ కింద బ్రాండింగ్ చేసి అమ్మే కార్యక్రమం చేయబోతా ఉన్నారు. కాబట్టి ఇది ఒక్క గ్రామానికి కాదు, మిగతా దాంట్లో కూడా మీరు కొద్దిగా తీసుకొని చేయొచ్చు. అలాంటివి ఉన్నా ఇందా చెప్పాను కదా, అవకాశాలు ఉంటే చేయండి మీరు తప్పకుండా.
ఇప్పుడు అది ఇంకా దానికి మనం కంటిన్యూ చేస్తాము. ఇక రానున్న రోజుల్లో అబ్బూరు మష్రూమ్స్తో పాటు చింతపల్లి జూట్ బ్యాగ్స్ కూడా మీరు చూస్తారు, బ్రాండింగ్ చేస్తాము. ఇప్పుడు వారి చేతుల మీద కొంతమందికి బెనిఫిషరీస్కి లోన్స్ ఇవ్వడం, ఆ కాగిత ఆ పేపర్స్ మీరు శాంక్షన్ లెటర్స్ తీసు
అంటే మీకు ఇచ్చిన బుక్స్లో చాలా ఐటమ్స్ ఉన్నాయి. గొర్రెల షెడ్స్, మేకల షెడ్స్ కానీ, అలాగే కోళ్ల ఫారాలు కానీ, మీరు బ్రాయిలర్ ఇవి కానీ ఏది పెంచుకోవాలన్నా అక్కడ ఉన్న యూనిట్స్ని ఎంపిక చేసుకొని యూత్ ముందుకు రండి. మాకేమీ లేదు ఏమీ లేదనే నిరాశ నిస్పృహతో మనం ఎన్ని రోజులు మాట్లాడినా ఉపయోగం లేదు. ఎక్కడో అక్కడ ఏదో ఒక పని మొదలు పెట్టండి. బ్యాంకర్లు సిద్ధంగా ఉన్నారు, అవకాశాన్ని వాడుకోండి. ఒక ఆయన చింతలతండా నుంచి చాలా పాపం చాలాసార్లు నా చుట్టూ తిరిగాడు. కోఆపరేటివ్ బ్యాంకులో గొర్రెల ఫా-, ఫారం పెట్టుకోవడానికి లోన్ కానీ, కానీ ఎన్నిసార్లు ఇది చేసినా ఆయన సిబిల్ స్కోర్ ఏదో కొద్దిగా తేడా ఉందని చెప్పేసి ఆపేశారు. కాబట్టి సిబిల్ స్కోర్ మెయింటైన్ చేయండి. మీరు లోన్లు కట్టండి, మళ్ళీ మీరు అవసరమైనప్పుడు తీసుకోండి, ముందుకు పోండి. ఏ ప్రభుత్వం ఇంతగా మీ గురించి ఆలోచించట్లేదు. ఈరోజు మన ఎంపీ గారు ప్రతినిత్యం ఏ పథకం ఉంది, దీన్ని ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలనే నిరంతరమైన ఆలోచనతో వాళ్ళు పనిచేస్తున్నారు. అలాంటి నాయకుడు ఉన్నప్పుడు అవకాశాలు వస్తాయి. అవకాశాలు వచ్చిన వాటిని మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఆడవాళ్లే కాదు మగపిల్లలకు కూడా చెప్తా ఉన్నాం.
రేపు మనకి ఫైనాన్స్ మినిస్టర్ గారు ఇన్ని జిల్లాలు ఇన్ని నియోజకవర్గాలు ఉండగా నర్సరావుపేటకి రావడానికి, పల్నాడు జిల్లాకు రావడానికి ఒకే ఒక కారణం శ్రీకృష్ణదేవరాయలు గారు, మన గౌరవ ఎంపీ గారు. వారు నిరంతరం కష్టపడి నేను చూశాను. వారి జీపులో ఆయన బట్టలు ఆయన అన్నీ తిరగడం. నిన్న నేను ఒకే ఒక రోజు మూడు మీటింగ్లకు వెళ్ళి అలసిపోయాం, రాత్రి లెగలేకపోయాము. ఆ రోజు అదే పని చేస్తున్నారు పాపం. ఇక thank you MP గారు, మేము ఈ కార్యక్రమం చేస్తే బెనిఫిట్.
చేశాం సార్. ఎయిటీన్ ల్యాక్స్ ఇచ్చాం సార్. కొమెర అనంతరామ గారు వచ్చారు sir.
Sir sir sir
Sheikh Sheikh Ramzan B గారు పిఎం Vishwakarma కింద లోన్ ఇచ్చాం సార్.
okay.
షేక్ రంజాన్ బి. షే షేక్ ఆశా గారు రండి.
తెలుగులో చెప్పండి సార్. తెలుగు.
షేక్ ఆశా
ఇటు చూడమ్మా, ఇటు చూడమ్మా.
పిఎం విశ్వకర్మ కింద ఇచ్చాము.
సార్ సార్
షేక్ ఆశా గారు.
ఇంకా ఏమని ఇట్రా అమ్మా, ఇటు చూడండి అమ్మా.
బుద్ధుల గోవింద్ గారు, బత్తుల నాగరాజు గారు.
అమ్మా, ఇధర్ దేఖో, ఇధర్ దేఖో, ఇధర్.
అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోవాలి పక్కకి. అన్న కొద్దిగా వెనక్కి ఉండండి మన అన్న తర్వాత. Okay okay okay. Ready ready ఇటు.
పిఎంఈజీపీ కింద ముప్పాళ్ళ పుట్టా సుష్మిత గారికి ఇరవై లక్షలు ఇస్తున్నామండి అండి పిఎంఈజీపీ స్కీమ్ కింద. కర్లపూడి నాగలక్ష్మి గారు పిఎంఈజీపీ స్కీమ్ కింద.
అన్న ఇటు ఇటు. Sir sir
Karlapudi Nagalakshmi గారు పిఎంఈజీపీ స్కీమ్ కింద ఇరవై లక్షలు ఇస్తున్నాం సార్. ఇరవై లక్షలండి కర్లపూడి నాగలక్ష్మి గారికి. పేరుపంగు పాపారావు గారండి, పిఎం విశ్వకర్మ పాపారావు గారు పాపా గారు పాపారావు గారు విశ్వకర్మ నుంచి లక్ష రూపాయలు ఇస్తున్నామండి.
sir sir sir
వేణి అండి,
sir sir
లక్ష రూపాయలండి పాపారావు గారు విశ్వకర్మ లోన్ కింద ఇస్తున్నాం.
ఓకే. అన్నా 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 మీరు.